Kanchipuram Vakula silks, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
సంతోషం గురుగారు, మాకు ఈ యొక్క ముడుపుల విశిష్టతతో పాటు నిజంగా చాలా డౌట్స్ కూడా క్లియర్ చేశారు. ఇక్కడ ముడుపనే కాదు, ఎక్కడ ముడుపు కట్టాలన్నా, ఏదన్నా నోము లాంటి చేయాలన్నా కూడా ఇలాంటి డౌట్స్ ప్రతి ఒక్కరిలో ఉన్నాయి.
అవునండి,
అవన్నీ కూడా ఈ వీడియో చూస్తే కనుక నివృత్తి అయిపోతాయి.
తప్పకుండా.
ఇంకొక చిన్న డౌట్ గురుగారు, దీనికి సంబంధించి కాదు, మామూలుగా రుద్రాక్షలు అంటే మన ప్రాంతంలో ఎక్కువగా పెరిగేవి కావు, అది ఎక్కువ చల్లగా ఉండే ప్రదేశాల్లో పెరుగుతుంటాయి, చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మన క్షేత్రంలో చూస్తే రుద్రాక్ష చెట్టు కూడా కనిపిస్తోంది. దీని గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుందామా?
ఇది సహజంగానండి దేవతా వృక్షాలు అని మీకు కొన్ని ఉంటాయండి. ఈ దేవతా వృక్షాలు అన్ని చోట్ల పెరగవు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
తులసి చెట్టు చాలా మన భాషలో చెప్పాలంటే సున్నితమైనదండి.
అవును అవును.
తులసి చెట్టుకి అనేక నియమాలు ఉంటాయి. అందుకే మన ఇంటి వద్ద మనం పెంచుకునేటటువంటి తులసి చెట్టుకి అనేక నియమాలు ఉంటాయి.
ఇంటి వద్ద. అవును. తులసి చెట్టుకు నియమాలు ఉండటంతో పాటు తులసి చెట్టు ఎలా ఎదుగుతుందో దాన్ని బట్టి కుటుంబ ఎదుగుదల కూడా ఉంటుందంటారు కదా గురుగారు?
ఇది కూడా ఉంటుందండి, అది కూడా చెబుతారు. దేవతా వృక్షాలు సూచిస్తాయి మనకి అవి.
ఆహాహా.
కావున తులసి, మారేడు, ఔదుంబరం అంటే మేడి, రావి, మర్రి, మోదుగ, వేప ఇవన్నీ కూడా దేవతా వృక్షాలండి. రుద్రాక్ష చెట్టు ఇంకా మనకి చెప్పక్కర్లేదు, పేరులోనే దేవుడు ఉన్నాడు, రుద్ర అని చెప్పేసి.
చెప్పండి. శివుడి అంశ కూడా అంటారు.
శివుడి యొక్క కళ్ళ నుండి రాలినటువంటి కొన్ని అశ్రు బిందువులు. ఆయన ఒకానొక సందర్భంలో కొన్ని వేల ఏళ్ళు శివుడు తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు అంతటి తీవ్రమైన తపస్సు తరువాత ఒక సందర్భంలో అలా కళ్ళు తెరుస్తాడు. ఆ కళ్ళ నుండి కొన్ని బిందువులు నేల మీద రాలుతాయండి. ఆ బిందువుల నుండి పుట్టినటువంటిదే రుద్రాక్ష చెట్టు.
రుద్రాక్ష.
రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కళ్ళండి, అక్షి అంటే.
ఓకే.
ఆ విధంగా రుద్రాక్ష అనేటటువంటిది సొంతంగా శివుడి కళ్ళ నుండి ఉద్భవించింది దేవతా వృక్షం. ఇలాంటి దేవతా వృక్షాలు మనకి ఎక్కడంటే అక్కడ పెరగవండి.
పెరగ.
చాలా మంచి సారవంతమైన భూమి ఉండాలి, దానికి చాలా మంచి వాతావరణం కూడా ఉండాలండి.
అవును.
అందుకే మనకు రోజు కూడా తులసికి మనం ఎందుకు పూజ చేస్తామంటే తులసి ఎదగడానికి ఆ యొక్క పూజ అనేది ఉపయోగపడుతుంది.
ఓ, పూజ ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది.
ఇందులో రహస్యం ఏమిటంటేనండి, చాలామంది చెప్పరు. ఒక పరిశోధన ఒకటి ఉందిటండి. ఆ పరిశోధన ఏమిటంటే, ఒక అడవిలో, ఇది అమెరికాలోనే చేసినట్లుగా ఉన్నారు, ఎక్కడ చేశారో నాకు గుర్తులేదు, కానీ ఒక చోట ఏం చేశారంటేనటండి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక చెట్టు వద్దకు వెళ్ళి రోజు ఆ చెట్టును తిడుతూ ఉండడం, రోజు ఆ చెట్టును దూషిస్తూ ఉండడం, రోజు ఆ చెట్టుని మానసికంగా బలహీనం చేసినట్లుగా మాట్లాడడం.
ఓకే. మనుషులు మనుషులతో ఎలా మాట్లాడుకుంటారో అలా చెట్టు.
అంతేనండి. ఒక సాటి మనిషిని ఏ విధంగా మనం పూర్తిగా అసలు ఒక ఇది చేస్తామో ఆ విధంగా ఒక చెట్టుని చేశారండి ఒక చోట.
అవును. ఆహాహా.
ఇంకో చోట మాత్రం ఏం చేశారంటే చక్కగా ఆ చెట్టు వద్దకు వెళ్ళి రోజు నీళ్లు పోయడం, ఆ చెట్టుని ప్రేమగా చూసుకోవడం, ఆ చెట్టు వద్ద ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పరిచారన్నమాట అండి.
ఆహాహా. రెండు మార్పులు గమనించడం కోసం.
రెండు మార్పులు గమనించారు. గమనిస్తే రోజు తిడుతున్నటువంటి చెట్టు చిట్ట చివరికి చచ్చిపోయే స్థితికి వచ్చిందండి.
అరే!
రోజు ఎంతో సంతోషకరంగా మంచిగా చూసుకున్నటువంటి చెట్టు మంచి అభివృద్ధి సాధించింది. ఇది వేల ఏళ్ల క్రితమే మన వాళ్ళు గమనించారండి.
ఓకే.
అందువల్లనే మనకు దేవతా వృక్షాలు, మనకు మేలు చేసే దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూజించడం అనేది మన సంస్కృతిలో చేరింది.
ఓకే.
రోజు పూజించి మనకు పూజల్లో ఏముంటుందండి, తులసమ్మవారిని మనం స్తుతిస్తాం, చక్కగా మనం భక్తిగా నీళ్లు పోస్తాం, అలాగే ధూపం ఇస్తాం, దీపం ఇస్తాం, నైవేద్యం ఇస్తాం.
అవును. అవునండి.
మహాభారతంలో ఉంది మనకు.
ఆహాహా.
మహాభారతంలోనండి వృక్షశాస్త్రం మీకు చెబుతారు. ఆ వృక్షశాస్త్రంలో ధూపం ఇవ్వడం ద్వారా, నీళ్లు పోయడం ద్వారా, పూజ చేయడం ద్వారా, వీటన్నింటి వల్ల కూడా చెట్ల వృద్ధిలో మార్పు ఉంటుందని దాంట్లో ఉందండి. అందులో అంటే నీళ్లు, చెట్లు వాటి యొక్క వేళ్ల ద్వారా నీటిని తాగుతాయి అనేటటువంటిది మనకు మహాభారతంలో మొట్టమొదట మనకు కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత మనకు తాజాగా శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారు చెప్పడం జరిగిందండి. ఆ విధంగా చెట్లకు కూడా భావోద్వేగాలు ఉన్నాయి. అది భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారే లోకానికి తెలియజేశారు, చెట్లకు కూడా భావోద్వేగాలు ఉన్నాయని.
ఓకే.
కావున మనం ఏదైనా ఒక చెట్టును మనం భక్తిగా చూసుకుంటే అద్భుతంగా పెరిగి మనకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
అవును.
కావున ఇలాంటి దేవతా వృక్షాలు అనేటటువంటివి పెరగడం చాలా కష్టం అండి. కానీ రుద్రాక్ష చెట్టు మీరు చూస్తే ఈ ఆశ్రమంలో ఇంత అద్భుతంగా పెరుగుతున్నది.
అవును.
మళ్ళీ దేవతా వృక్షాల్లో రుద్రాక్ష చెట్టు కాస్త మళ్ళీ డిఫరెంట్. రుద్రాక్ష చెట్టు చల్లని ప్రదేశాల్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది.
అవును. అవును.
కానీ ఇక్కడ మీరు వేసవి కాలంలో చూస్తే టెంపరేచర్ ఎంత ఉంటుందో మీకే తెలుసు, 45 వరకు వెళ్ళిపోతుంది.
అవును. ఉంటుంది.
అయినా ఇక్కడ రుద్రాక్ష చెట్టు అద్భుతంగా పెరిగింది. ఇది క్షేత్ర మహిమగాను పూజ్య స్వామీజీ వారి మహిమగాను నేను భావిస్తూ ఉన్నానండి.
పెరుగుతోంది. మహిమగా. నిజంగానే తెలిసిపోతుంది గురుగారు. ఆ మహిమ అనేది ఉండే ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎంత ప్రశాంతంగా ఉంటున్నామో ఇదొక నిదర్శనం అయితే, మీరు అన్నట్టుగా ఇలాంటి వింతలు ఇంకొన్ని ఆ విశేషాలని తెలియజేస్తున్నాయి కళ్ళకు కట్టినట్టుగా.
అవునండి, అంతేనండి, అంతే.
గురుగారు, ఇప్పుడు ఈ రుద్రాక్షలు వచ్చిన తర్వాత ఎవరైనా తెంపొచ్చా వాటిని? ఏంటి, ఎలా వాటిని మళ్ళీ ఏమైనా చేయాల్సి ఉంటుందా? పూజల్లో పెట్టాల్సి ఉంటుందా?
అంటే ఇక్కడ ఈ చెట్టుకి సంబంధించి పబ్లిక్ ఎవరికి కూడా అనుమతి లేదండి.
ఆహాహా.
పబ్లిక్ తెంపుకోవచ్చు అని మనం మొదలుపెట్టామనుకోండి, అసలు ఒక్క కాయ ఉండదు చెట్టుకి.
కావున అలాంటి అనుమతి లేదు, దర్శనం చేసుకుని వెళ్ళడమే.
ఓకే.
ఈ కాయల్ని ఇక్కడి ఆశ్రమ వాళ్లే సేకరిస్తారు. సేకరించి అవకాశం ఉన్నప్పుడు భక్తులకు ఇస్తూ ఉంటారండి. మామూలుగా కాయ పండిన తర్వాత ఆ పండు నేల మీదకి రాలిపోతుంది. రాలిపోయిన తర్వాత మనం పైన ఉన్నటువంటి స్కిన్ అంతా కూడా తీసేస్తే లోపల మీకు రుద్రాక్ష ఉంటుంది.
తీసేస్తే. ఓకే.
ఇక్కడ సహజంగా ఈ చెట్టుకి పంచముఖ రుద్రాక్షలు వస్తూ ఉంటాయండి.
పంచముఖ రుద్రాక్ష.
అప్పుడప్పుడు 6 ఆ విధంగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలాగని ఇది పంచముఖ రుద్రాక్ష చెట్టే అని చెప్పలేము, అటు ఇటుగా కూడా ఉంటుందండి.
ఓకే. గురువు గారు చెప్పారు మనం నెక్స్ట్ చూడబోయేది క్షేత్రంలో రాశివనం అని. మనం రకరకాల వనాల గురించి విన్నాం కానీ రాశివనం అనేది వినటానికి కొత్తగా ఉంది. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు ఈ వనం ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఏముంటాయో అడిగి తెలుసుకుందాం. గురుగారు, ఇప్పుడు రాశివనం అన్నారు, మరి అంటే ఆ వనం అని చెప్పి ఈ వనం అని చెప్పి రకరకాల పేర్లతో వనాలు అయితే ఉంటూ ఉంటాయి. రాశివనం అనేది చాలా కొత్తగా ఉంది వినటానికి. నిజంగా అంతే కొత్తగా ఉంటుందా చూడటానికి కూడా? అసలు ఏంటి ఈ విశిష్టత కూడా తెలియచేయండి.
అవునండి, మనకు మహాత్ముల వల్ల కలిగే ప్రయోజనాలు ఇవేనండి. మనం ఇప్పుడు రాశివనంలో ఉన్నామండి. మనకి మహాత్ముల వల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఇదేనండి.
అవును గురుగారు.
మనకు శంకర భగవత్పాదాచార్యుల్లాగా మహాత్ములు భారతదేశంలో అవతరిస్తూనే ఉంటారు. ఆ విధంగా పరమ పూజ్యుల గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ యొక్క రాశివనం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొని వచ్చారు. ఇది పురాణాల్లో ఉన్నదే. ఏమిటి రాశివనము అని అంటే కనుక 12 రాశులకు కూడా 12 చెట్లు ఉన్నాయండి.
రాశికి చెట్టు.
అంతేనండి.
ఓ.
అంటే మేషరాశికి ఒక చెట్టు, ఆ విధంగా 12 రాశులకు ఉంటుంది. 27 నక్షత్రాలకు కూడా 27 చెట్లు ఉంటాయి అక్కడ.
అంటే ప్రత్యేకంగా ఒక చెట్టుని అట్లా నిర్దేశించబడిందే ఉందా గురుగారు?
అంతేనండి, ఇది మనకు శాస్త్రంలో ఉంది.
ఆహాహాహా.
9 గ్రహాలకు 9 చెట్లు ఉంటాయి. మీ నక్షత్రాన్ని బట్టి, మీ రాశిని బట్టి, అదేవిధంగా మీ యొక్క జాతకంలో ఏ గ్రహం బలహీనంగా ఉంటే ఆ చెట్టు వద్దకు వెళ్ళి మీరు ప్రదక్షిణ చేయడం కానీ, కాసేపు అక్కడ ఏదైనా మంత్రజపం చేసుకోవడం కానీ చేయడం వల్ల మీరు మంచి ఫలితాన్ని పొందుతారండి.
ఆహా. ఓకే. గురువుగారు, ఇప్పుడు చెట్టుకు ప్రదక్షిణ అన్నారు మీరు. అయితే ఇప్పుడు ఇలాంటి విషయాలు వినగానే ఆ చెట్టు ఎక్కడున్నా కూడా వెళ్ళి పూజ చేస్తాము, ప్రదక్షిణలు చేస్తాం అంటారు. అంటే ఇది ఇంత మహిమతో కూడి ఉన్న ప్రదేశం కాబట్టి అలా చేస్తే ఫలితం ఉంటుందా? మనం ఎక్కడ చేసుకున్న ఆ చెట్టుకి ఫలితం ఉంటుందా?
ఎక్కడైనానండి మీకు సనాతన ధర్మంలో అసలు గొప్ప వరం ఏమిటంటేనండి, భగవంతుడు ఏ మతం ప్రకారము కూడా భగవంతుడు నేరుగా వచ్చి కనిపించడం అనేది చాలా అరుదండి, చాలా అరుదు, మనకు చాలా అపరూపంగా జరుగుతూ ఉంటుంది.
అవును.
వేదంలో కూడా పరోక్ష ప్రియా ఇవహి దేవాహ అంటారు.
అవును.
అంటే దేవతలు పరోక్షంగా ఉండడానికి ఇష్టపడతారని. ప్రత్యక్ష ద్విష అని కూడా ఉంది. అంటే ప్రత్యక్షం అవడానికి కూడా వాళ్ళకి అంతగా ఆసక్తి ఉండదు, అంతటి తీవ్రమైన తపస్సుతోనే వాళ్ళు ప్రత్యక్షం అవుతారు.
ఆహాహా.
కానీ సనాతన ధర్మంలో గొప్పతనం ఏమిటంటేనండి, ఈ చెట్లు ప్రత్యక్ష దైవాలు. అదేవిధంగా చెట్లు కదిలే దైవాలు. స్థావరాలుగా ఒక చోట ఉండిపోతాయి, కానీ గాలి వేసినప్పుడు కదులుతాయి కదండి.
ఉంటాయి, కదలికలు ఉంటాయి.
ఆ విధంగా చెట్లు అనేవి కదిలే దైవాలు. కదిలే దైవాలకి మనం వెళ్ళి దండం పెట్టుకున్నా, ప్రదక్షిణ చేసినా, పూజ చేసినా కూడా, అంటే అన్ని చెట్లు కాదు, మళ్ళీ చక్కగా మీకు మన శాస్త్రంలో చెప్పిన దేవతా వృక్షాల వద్ద మీరు ప్రదక్షిణ చేసినా, పూజ చేసినా, అక్కడ ఏదైనా జపం చేసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా మీకు ఏ దేవతా వృక్షం మీకు ఎక్కడున్నా కూడా మీకు ఫలితం ఉంటుంది.
ఫలితం ఉంటుంది.
కానీ ఇలాంటి దివ్యక్షేత్రాల్లో ఉండే చెట్లకు మరింత మహిమ ఉంటుంది.
అవును.
ఎందుకనంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే అక్కడ వారు పూజ చేస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ నిరంతరము పూజలు జరుగుతూ ఉంటాయి. నిరంతరము ఇక్కడ చెట్లను సంరక్షిస్తూ ఉంటారండి. ఈ చెట్టు మీరు చూశారనుకోండి, ఇది అడవి మామిడి చెట్టు. అక్కడ మీకు రాశారు చూడండి మీరు, అడవి మామిడి చెట్టు.
అవును గురుగారు, పేరుంది అక్కడ.
ఈ అడవి మామిడి చెట్టు హస్త నక్షత్రం వాళ్ళది
ఆహాహా. ఓకే. ఇప్పుడు నక్షత్రంలో కూడా మళ్ళీ పాదాలు అని ఉంటాయి కదా గురుగారు, ఏ పాదం వాళ్ళైనా
ఉంటాయండి. మీకు 4 పాదాలునండి. మీకు ఎన్ని పాదాలు ఉంటే అన్ని పాదాలకు కూడా ఒకే చెట్టు, నక్షత్రానికి ఒక చెట్టు అంతే.
వర్తిస్తుంది. ఆహాహా. ఓకే. ఇప్పుడు ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి పసుపు కుంకుమ అలంకరించి అలా చేయాలా గురుగారు? ఎలా ఉంటుంది?
అక్కర్లేదండి. ఇక్కడ ప్రదక్షిణలు చేసి ఒక పువ్వు వేసుకుంటే చాలు నన్ను అడిగితే.
పువ్వు సరిపోతుంది.
ఇంకా బొట్లు పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ కూడా సమర్పించుకోవడం మంచిదేనండి.
బొట్లు పెట్టచ్చు.
ఈ చెట్టు కోసమని మీరు ఏదైనా ఒక నైవేద్యాన్ని పెట్టారనుకోండి, ఖచ్చితంగా అంటే ఏదో ఒక పండో ఏదో మీరు పెడితే కనుక ఈ చెట్టును ఆశ్రయించి ఉన్నటువంటి జీవులు తింటాయి, అందులో ఉన్నటువంటి సారాన్ని చెట్టు తీసుకుంటుంది.
అవును, తీసుకుంటుంది.
ఏదైనా ఒక వస్తువు మీరు అక్కడ పెడితే అందులో ఉండేటటువంటి ద్రవ పదార్థాన్ని చెట్టు కాస్తో కోస్తో స్వీకరిస్తుంది.
తీసుకుంటుంది.
చెట్టును ఆశ్రయించి ఉన్నటువంటి కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి, అవి తింటాయి.
తింటాయి.
తద్వారా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది.
అవును. <chuckles> ఒక జీవికి భోజనం పెట్టిన ఫలితం కూడా వస్తుందేమో ఆ రకంగా.
అవునండి, అవునండి.